నమస్కారం. చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ అనేది 2007లో మేము ప్రారంభించాం. వెనుకబడినటువంటి మన పల్నాడు ప్రాంతంలో అందరికీ అందుబాటులో విద్య, వైద్యం అందించాలనేటువంటి లక్ష్యంతో స్థాపించబడింది మన చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్. ఇది మా తండ్రి గారైనటువంటి చల్లగుండ్ల శ్రీరామమూర్తి గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ట్రస్ట్ ఏ కార్యక్రమాలు చేస్తుందంటే, ఆరోగ్యానికి అవసరమైనటువంటి అన్ని రకాల కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా చేయాలనేటువంటి సంకల్పంతో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. అలాగే విద్యాపరంగా ఏదైనా సహాయం కావాలన్నా కానీ, ఉన్నత విద్యలకు ఏమైనా సహాయం కావాలన్నా కానీ కూడా ఈ ట్రస్ట్ నుంచి మేము సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. ఇక ఆరోగ్య విషయానికి వస్తే వైద్య శిబిరాలు, ముఖ్యంగా వైద్య శిబిరాలు అనేది రెండు రకాల వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే ముందుగానే ఏదైనా కానీ వ్యాధిని కనుక్కొని వాటిని నివారించడానికి చెప్పేటువంటి మార్గాలన్నీ చెప్పేటువంటి వైద్య శిబిరాలు, క్యాన్సర్ వైద్య శిబిరాలు కానీ, గుండె జబ్బుల వైద్య శిబిరాలు కానీ, అలాంటివి కానీ, హెపటైటిస్ బి, సి వైరస్ అలాంటి వైద్య శిబిరాలు కానీ కూడా మనం చేసి వ్యాక్సినేషన్ క్యాంపులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలా కాకుండా మేము మొట్టమొదటి నుంచి 2007 నుంచి కూడా శంకర్ ఐ హాస్పిటల్తో టైఅప్ పెట్టుకొని 25,000 మందికి పైగా వృద్ధులకి కంటి శుక్లాల ఆపరేషన్ ఈ ట్రస్ట్ ద్వారా చేయించడం జరిగింది. ఇది ఒక నిరంతర ప్రక్రియ. చేయించుకున్న వారు ఎంతో ఆనందంగా ఉన్నారు. మాకు కూడా ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమం ఉంటా ఉంది. అంతేకాకుండా పుట్టుకతో వచ్చేటువంటి గుండె జబ్బులు కానీ, అంగవైకల్యం కానీ కల వాళ్ళకందరికీ కూడా సహాయం అందించాలనేటువంటి స్పెషాలిటీ క్యాంపులు కూడా మేము ఈ మధ్య కండక్ట్ చేయడం జరిగింది. పోలియో వల్ల కానీ, సెరిబ్రల్ పాల్సీ వల్ల కానీ, కాలు వంకర్లు వచ్చిన వాళ్ళు, వైద్యం చేయించుకోలేని వాళ్ళందరికీ కూడా మేము బర్డ్స్ హాస్పిటల్లో పనిచేసినటువంటి గుడారు జగదీష్ గారితో వాళ్ళందరికీ కూడా ఉచితంగా శస్త్రచికిత్సలు చేయించడం జరిగింది. అంతేకాకుండా పుట్టుకతో వచ్చేటువంటి గుండె జబ్బులు, అంటే గుండెలో ఉండేటువంటి రంధ్రాలు వంటివి కూడా, అలాంటి ఆపరేషన్లు కూడా ఆపరేషన్ చేయకుండా ఒక డివైస్ క్లోజర్ అనేటువంటి పద్ధతి ద్వారా చేయించడం కూడా ఈ మధ్యకాలంలో మా ట్రస్ట్ నుంచి మేము చేయించుతున్నాం. అవి కూడా ఉచితంగానే వీళ్ళందరికీ పిల్లలకి చేయించడం జరుగుతూ ఉంది. ఈ రకంగా అనేక కార్యక్రమాలతో చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్ళటానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దానికి ఇక్కడ గురజాల ప్రజలు కానీ, పల్నాడు ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో మంచి సహాయ సహకారాలు ఇస్తూ ఉన్నారు. మాకు కూడా ఉత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు. ప్రతి క్యాంపుని సద్వినియోగం చేసుకొని మాకు కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉత్సాహాన్ని ముఖ్యంగా ఈ పల్నాడు ప్రజలే నాకు అందించారు. ఇట్లా.